రాజకీయాలు హుందాగా చేయాలి. సినిమా తీశారు కానీ ఫ్లాప్ అయిందని వైఎస్ఆర్సీపీ జిల్లా అధికార ప్రతినిధి గంధం ప్రసన్నాంజనేయులు అన్నారు. ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిడతల మీడియా చిడతల పార్టీ వాయించడంలో ముందుంది. త్యాగం చేసిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులకు విలువ లేకుండా పోయింది. పోలీసుల పాత్ర కావలిలో నిల్లని, ప్రభుత్వ ఖజానాని కూటమి ఎమ్మెల్యే ఖాళీ చేస్తున్నారని, టక్కు టమారా గజకర్ణ విద్యలను పట్టణ ప్రజలు నమ్మరన్నారు. జలదంకి ఘటనను ఆయన తీవ్రంగా ఖండించారు.
ఆ వేణు అనే అతని ఇట్లాగా జలదంకి పోలీసులు పట్టుకెళ్లారు అని మాకు మెసేజ్ వచ్చింది. మేము హడావిడిగా వేణు దగ్గరికి పోయేసి అసలు ఏం జరిగింది, ఆ అన్నవరం క్వారీ దగ్గర ఉన్నాడంటే నేరుగా క్వారీ దగ్గర వెళ్ళడం జరిగింది. వైఎస్ఆర్ పార్టీ నాయకులు అందరూ ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళు. తీరా అక్కడ పోయిన తర్వాత ఇక్కడ లేదు, జలదంకి తీసుకెళ్లారు, జలదంకి స్టేషన్కి వెళ్ళి మళ్ళీ జలదంకి స్టేషన్కి వెళ్ళారు. క్వారీ నుంచి జలదంకి లేదు, మళ్ళీ కలిగిరి తీసుకెళ్లారని చెప్పారు. వాస్తవం ఇదంతా జలదంకి తీసుకెళ్ళి కలిగిరికి తీసుకెళ్ళి ఈ గ్యాప్లో మీడియాలో స్క్రోలింగ్, పోలీసు వాళ్ళు ఏం ఉద్యోగం చేయక్కర్లే, మీడియా వాళ్ళు ఏమి స్క్రోల్ చేస్తారో ముందే చాలా ప్రీ ప్లాన్డ్గా పక్కన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే పక్కన ఉన్న చిడతలు కొట్టే వాళ్ళు ఉన్నారు. చిడతల పార్టీ అని కొత్తగా వచ్చారు, ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు చిడతల బ్యాచ్. ఆ చిడతల బ్యాచ్ స్క్రోలింగ్ కొడతా ఉంది, అరెస్టు ఎమ్మెల్యే మీద హత్యా ప్రయత్నం అని, నేరుగా హత్యా ప్రయత్నం. ఎవడైనా బుద్ధున్నోడు ఎవడైనా డ్రోన్ కెమెరా పైకి ఎగిరితే దాంతో హత్య చేస్తారు. దానికోసం నిన్న ఏడుపులు పెడబొబ్బులు కిందపడి దొర్లాడ్డాలు దండాలు చేసి ఏందో ఆ సంస్కృతి ఏందో అర్థం కదా, ఎప్పుడు లేదు అది. అలాంటి సంస్కృతి కావల్లో పెంచి పోషిస్తున్న ఆ చిడతల మీడియా మరియు తెలుగుదేశం పార్టీ నాయకులకి చెప్తా ఉన్నా, మరీ మరీ చెప్తా ఉన్నా, మీ వల్ల అనవసరంగా తెలుగుదేశం పార్టీలో చేరి లేకపోతే తెలుగుదేశం పార్టీలో ఉండి వాడు వాళ్ళ తల్లిదండ్రులు ఏదో మంచి పార్టీలో ఆయన పోండి అనేసి పంపించున్నారు. వాళ్ళందరూ గొడవలు పెట్టి ఇబ్బందులు పెట్టే పరిస్థితి తీసుకురావద్దు, కావాలని ప్రశాంతంగా ఉండనివ్వండి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏ ఒక్కరు కూడా ప్రశాంతంగా ఉండటానికి వీల్లేదు. మీ పాటికి మీరు ఎక్కడో హైదరాబాద్లో ఉండే ఆయన్ని ఇక్కడ డ్రోన్ కెమెరాతో ఎట్ట చంపేస్తారో, అటెంప్ట్ మర్డర్ కేసు ఏందో క్వారీ అన్న తర్వాత నాకు కూడా క్వారీ ఉంది, క్వారీ అన్న తర్వాత ఆడ గడ్డపార ఉంటుంది, సుత్తి ఉంటుంది, కత్తి ఉంటుంది, ఇంకా జిల్టెడ్ స్టిక్స్ ఉంటాయి. ఆ జిల్టెడ్ స్టిక్స్ కూడా తీసుకొచ్చి పెట్టలా, ఈ బాంబులు వీళ్ళ దగ్గర దొరికాయి. క్వారీలో ఉంటాయి కదా, మా క్వారీ ఉంది మాకు తెలుసు కాబట్టి చెప్తున్నాం. ఆ బండరాళ్ళని పేల్చడానికి ఆ జిల్టెడ్ స్టిక్స్ పెడతారు. అలాంటి సంస్కృతి తీసుకెళ్ళి వీళ్ళు నేరస్తులని వాళ్ళు చెప్పడం, పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ ఏం లేదు, వాళ్ళ విచారణ ఏం లే, పోలీస్ విచారణ కూడా మీడియా వాళ్ళే చేసేసారు. కావ్య కృష్ణారెడ్డిపై హత్య ప్రయత్నం డ్రోన్ కెమెరాతో, ఏందో దానికి ఏమన్నా తుపాకీ ఏమైనా తగిలిచ్చారు రాస్తారు. అది దాన్ని పట్టుకొని మీడియాలో స్క్రోల్ చేయడం, వెంట వెంటనే పూర్తిగా స్టేషన్కి కూడా పోయిండు అబ్బాయి.
హత్య ప్రయత్నం పోలీసు వాళ్ళు ఉద్యోగం చేయకర్లా, వాళ్ళు వాళ్ళు రాసిందే వీళ్ళు. ఈ చిడతల పార్టీ ఏదైతే చెప్పిందో అధికారులు కూడా చెప్తున్నాం, ఒక అధికారులకు కూడా చెప్తున్నాం, అందరు అధికారులకి నిద్రపోతున్నట్టుంది. చాలా మంది అధికారులు నిద్రపోవట్లేదు, నిద్ర నటిస్తున్నారు అనిపిస్తా ఉంది మాకు. దయచేసి మేల్కోండి. ప్రజలు ఇచ్చే జీతాలతోటి ఇప్పుడప్పుడైనా సరిగ్గా ఉద్యోగాలు చేయమని అందరినీ వేడుకుంటా ఉన్నా. ఇంత నీచమైన సంస్కృతి కావలి చరిత్రలో ఎప్పుడు లేదు. చాలా జరుగున్నాయి కావలిలో అంతకుముందు కూడా ఎప్పుడు లేదు. ఆయన ఎక్కడో ఉండి వీళ్ళ చేత నడిపించేది ఏందో, మీడియా వాళ్ళ వల్ల నడిచేది ఏదో నాకు అర్థం కాదు. అదొక సంస్కృతి అయితే తెలుగుదేశం పార్టీ నాయకులు పాపం జెండా మోసి ఈయన కోసం త్యాగం చేసి ఆయన ఒక ఆయన మాలపాటి సుబ్బానాయుడు అని ఈయన కోసం టికెట్ త్యాగం చేసి అతనికి విలువే లేదు. ఆయన ఈ ప్రాంతానికి కూడా రావడానికి లే. ఇప్పుడు ఇంకొక నాయకుడు మన్నవ రవిచంద్ర, ఆయన కోసం కాలికి బల్పం పట్టుకుని రాత్రి పగళ్ళు తిరిగాడు. ఆయన రాత్రి నిద్ర మాలుకొని కూడా తిరుగుతున్నాడు. ఏందన్నా అంటే మా పార్టీ గెలవాలా, మేము గెలుస్తామని ఎంత కృషి చేసినాడు. ఆయన్ని పక్కన పెట్టావు. సామాజిక వర్గాన్ని, ఒకే ఒక సామాజిక వర్గాన్ని ఉద్దేశపూర్వకంగా దూరంగా పెడుతున్నావు. ఆ సామాజిక వర్గపు ఓట్లతోటి గెలిచి వాళ్ళ ఓట్లతోటి గెలిచి వాళ్ళని దూరం పెట్టడం ఏ సంస్థ. అదేవిధంగా చాలా పెద్ద అయినా మేము కూడా పెద్ద అయినా ఏం బాగున్నాం అంటుంటాం శ్రీహరి నాయుడిని సర్పంచ్. మరి అతన్ని ఇంట్లోనే ఎవరైనా ఇంటికి శత్రువు వచ్చినా మనం ఆదరిస్తాం. ఇంటికి పోతే ఇంట్లో బండబూతులు తిట్టాడంట. మీడియాలో చూసే మాకు తెలీదు, బండబూతులు తిట్టాడంట. కనీసం వయసు కన్నా గౌరవం ఇవ్వాలి. అది ఆయన అదే సామాజిక వర్గం. అదేవిధంగా ఇంకొక పెద్ద విషయం ఏంటంటే అన్నవరం క్వారీ ఉండేది మన కాన్స్టిట్యున్సీ కాదు, ఉదయగిరి నియోజకవర్గం. పాపం ఆ ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు చాలా మంచోడు. ఇది ప్రజల్ని మభ్యపెట్టే ప్రభుత్వం. ఇలాంటి ప్రభుత్వాన్ని, అదేవిధంగా ఇలాంటి నాయకులు, పనికిమాలిన కేసులు, పనికిమాలిన సంస్కృతిని పోషించే నాయకులు ఎప్పుడు కూడా బాగుండరు. ప్రజలకు మేలు చేసే వాళ్ళే ప్రజలు ఆదరిస్తారు. కావలి ప్రజలకి అందరికీ తెలుసు ఎవరు ఎట్లాంటి వాళ్ళు అని. నిన్న జరిగిన హై డ్రామా, మీరు ఇంకా ఎంత పెద్ద డ్రామా చూసినా డ్రోన్ తోటి మర్డర్లు చేసేవాడు ఇంకా రాలేదు ఆ కల్చర్ మనకి. డ్రోన్తో మర్డర్ చేసే అంత పెద్ద నాయకులు ఎవరు లేరు ఇక్కడ కావలి నియోజకవర్గంలో, జిల్లాలోనే లేరు. ఈ ఇలాంటి కార్యక్రమాన్ని ప్రోత్సహించొద్దు. కావాలని శాంతియుతంగా ఉంచుదాం. మేము కూడా వీలైనంత వీలైనంత క్రమశిక్షణతో ఉంటాము. తెలుగుదేశం పార్టీ నాయకులు కవ్వింపు చర్యలు, కవ్వింపు మాటలు, కార్యకర్తలు కార్యకర్తలు ఇప్పటి నుంచే కొట్టుకుంటే నాలుగైదు గ్రూపులు అయిపోయి అలాంటి కార్యక్రమాలు వద్దు. దయచేసి అందరూ ప్రశాంతంగా ఉండండి. మీరు ప్రశాంతంగా ఉండండి, మమ్మల్ని కూడా ప్రశాంతంగా ఉంచండి అని తెలియజేస్తూ, ఇలాంటి చెత్త కేసుల మీద ఎస్పీ గారు తీవ్రంగా విచారణ జరపాలా, సిబిఐ చేత దర్యాప్తు చేపించాలనేసి మీ గవర్నమెంటే కాబట్టి కూటమి సిబిఐ చేత దర్యాప్తు చేపించాలా అనేసి మేము డిమాండ్ చేస్తూ.
రాజకీయాలు మానుకోండి, ఈ తప్పుడు అలవాట్లు మానుకోండి. ఏదైనా రాజకీయాలు హోందాగా డిగ్నిటీగా చేయాలి కానీ ఇటువంటి డొంక తిరుగుడు రాజకీయాలు, ఇటువంటి డైవర్షన్ పాలిటిక్స్ చేసి ప్రజల్లో ఏదో సానుభూతో లేదా ప్రజల వద్ద అభిమానం పొందాలనుకుంటే కావలి ప్రజలకి ఇప్పటికే అర్థమైంది. పదిహేను సంవత్సరాల పరిపాలన చేసిన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అంటే ఏంది, ఈ ఒకటిన్నర సంవత్సరంలో పరిపాలన ఏందో కావలి ప్రజలతో పాటుగా ఆ పార్టీలో ఉన్న చాలామంది కూడా ఈరోజు మాకు ఫోన్ చేసి చెప్తున్నారు. ఆ పార్టీలో ఉన్న చాలామంది కూడా మాకు ఫోన్ చేసి చెప్తున్నారు. ఇటువంటి వాటిని మంచిది కాదు. దుస్సంస్కారాన్ని ఆపేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేటి నుంచే సమాయత్తం అవుద్ది. దీనిలో భాగంగా ఇక్కడ ఉన్న వాళ్ళ మీద ఇప్పటికే చాలా మంది మీద కేసులు ఉన్నాయి. కొరవాళ్ళ మీద కూడా కేసులు పెట్టేదా పెట్టినా ఎవరు భయపడం, ఎవరు జంకం. ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకునేదానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాపాడుకునేదానికి, ఈ దుర్మార్గుల దుర్నీతిని ఆపేదానికి కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు.
మీరు రాజకీయంగా ప్రజలకు మేలు చేసి నేను మంచి చేశాను, మచ్చలేని నాయకుడిగా ఉండండి. ఈరోజు ప్రతాప్ రెడ్డి గారి వైపు ప్రజలందరూ ఆసక్తిగా చూస్తూ ఉన్నారు. సంవత్సర కాలంలో ఈరోజు మేము ఎందుకు పోగొట్టుకున్నాం ప్రతాప్ రెడ్డి గారిని, ఎందుకు ఇటువంటి ఒక నాయకుడిని మేము ఈరోజు మేము ఈ రాజకీయంగా దూరం చేసుకున్నామని ప్రజలు బాధపడుతున్నారు. వాళ్ళని మీరు మెప్పించే ప్రయత్నం చేయండి, మభ్య పెట్టే ప్రయత్నం కాదు. అందుకనే చెప్తా ఉన్నాం, నిన్న జరిగిన సంఘటనకి మా శాసనసభ్యులు, మా మాజీ శాసనసభ్యులు మా స్టాఫ్కి అయితే చెప్పి వెళ్ళింది వాస్తవం. ఎక్కడ అక్రమాలు జరిగితే, ఎక్కడ అక్రమ మైనింగ్ జరిగితే దాని విజువల్స్ తీసి పెట్టండి అని చెప్పింది వాస్తవమే. ఆయనే నిన్న మీడియాలో స్వయంగా చెప్పారు, నేనే ఎక్కడ అక్రమ మైనింగ్ జరిగినా దాని విజువల్స్ అన్ని తీసి పెట్టండి ఆధారంతో సహా. ఆయన దగ్గర ఇంకా ఆధారాలు ఉన్నాయి, మీరు తుడిచిపెట్టుకుపోయారు అనుకుంటున్నారేమో, వీటిలన్నిటికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి. ఇందాక కూడా మా మరో సోదరుడు చెప్తూ ఈ జువ్వలదిన్నె పోర్టుకి, రామాయపట్నం పోర్టుకి ఈ ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీరు పనులు చేసుకున్నప్పుడు ఇది అవినీతి పార్టీ కాదా అని ప్రశ్నిస్తా ఉన్నాం. ఆ రోజు ఇదే శాసనసభ్యులు మీకు జువ్వలదిన్నె పోర్టుకి సహకరించినప్పుడు ఆయన అవినీతి పరుడు కాదా అని ప్రశ్నిస్తా ఉన్నాం. ఆనాడేమో మీకు ఒక మంచి నాయకుడు, ఆనాడు కావలి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత అని చెప్పిన మీరే ఈరోజు ఆయన అవినీతి పరుడు, ఆయన అంతం తెలుస్తా అంటున్నారు. మాట్లాడేటప్పుడు కూడా భాష సరైన విధానం లేదు. మీరు ఇంకోటి చెప్తా ఉన్నాం, నిన్న జరిగిన సంఘటన అసలు వాస్తవాలు ప్రజలందరికీ తెలియాలి. నిన్న జరిగిన సంఘటనలో ఎవరైతే ఈరోజు నిందితులుగా చూపించబడతా ఉన్నారో వారు డ్రోన్ కెమెరాతోటి కనీసము ఆ మైనింగ్ ఏదైతే జరుగుతుందో ఆ ప్రాంతానికి కూడా భౌతికంగా దగ్గరికి వెళ్ళాల. వాళ్ళు ఎక్కడో దూరంగా ఒక నాలుగైదు కిలోమీటర్ల దూరంలో వాళ్ళు డ్రోన్ తోటి ఒక విజువల్ తీసుకున్నాం తీసుకున్నామని చెప్తా ఉన్నారు. తీసుకొని కంప్లీట్ అయి వచ్చేటప్పుడు మీ యొక్క మీరు పంపించిన ఒక వాహనం, ఆ కారు నేరుగా వచ్చి వాళ్ళని చంపేందుకు ఆ కారు తోటి మోటార్ బైక్ని కుదరడం ఇది వాస్తవమైన విషయం. పడిపోయిన వారి మీద గొంతు మీద వాళ్ళు వెపన్స్ పెట్టి వాళ్ళు మీరు ఎక్కడి నుంచి వచ్చారని చెప్పిన వాళ్ళని తీసుకొని కొట్టుకుంటూ వాళ్ళని ఏదైతే ఆ వాహనంలో వేసుకొని ఎక్కడికి తీసుకెళ్లారో అందరికీ తెలుసు. మీ క్రషర్ దగ్గర ఉన్నారని చెప్పని వాళ్ళ ఆందోళనలో అక్కడ ఉన్న వాళ్ళు చూసి మా మాజీ శాసనసభ్యులకి ఫోన్ చేస్తే ఈ విధంగా కారుతో గుద్దారు, వాళ్ళని ఒక కారులో వేసుకొని వాళ్ళు వెళ్ళిపోయారు అని చెబితే ఆ వెళ్ళిన వెంటనే మాజీ శాసనసభ్యులు గారు ఆయనకు ఫోన్ వచ్చిన వెంటనే ఈనాటి మన ఎస్పీ గారికి స్వయంగా ఫోన్ చేయడం జరిగింది. సార్, ఈ విధంగా ఇక్కడ వారు నేనైతే అక్రమ మైనింగ్ ఎక్కడైతే జరుగుతా అన్న వాటిని తీయమని చెప్పాను, అంటే ఈరోజు చెప్పింది కాదు అది, ఎక్కడ జరిగినా తీయమని చెప్పాను. ఈరోజు మా వాళ్ళు వెళ్ళారు, అక్కడికి వెళ్ళి మైనింగ్ తీసుకొని వాళ్ళు వస్తూ ఉన్నారు. వచ్చే క్రమంలో విజువల్స్ తీసుకొని వచ్చే క్రమంలో వాళ్ళని అంతమొందించేందుకు, ఆ సాక్ష్యాధారాలని నాశనం చేసేందుకు వారి మీద హత్యా ప్రయత్నం చేసి వారిని కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు. వాళ్ళు బతుకున్నారా చనిపోయినారా కూడా తెలియదు. మీరు వెంటనే పోలీసు వారిని పంపించి వారిని ఎక్కడున్నారో వాళ్ళు రక్షించండి అని చెప్పని ఎస్పీ గారికి ఫోన్ చేయడం జరిగింది. ఆయన మా మాజీ శాసనసభ్యులు నిన్న మీడియాలో కూడా చెప్పారు, ఆయన నేను ఒక ఫంక్షన్లో ఉన్నాను, మీకు మా ఏఎస్పీ గారు ఫోన్ చేస్తారని చెప్పారు. నిజంగా ఇది ఆ స్థానంలో ఉండి వ్యవహరించాల్సిన విధానం కాదు అది. ఎందుకంటే పబ్లిక్ యొక్క ప్రొటెక్షన్ కోసం వాళ్ళ మాన ప్రాణాలు రక్షించేందుకే పోలీస్ వ్యవస్థ ఉన్నది. ఈ న్యాయాన్ని ధర్మాన్ని రక్షించేందుకే ఈ వ్యవస్థ ఉన్నది. ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో ఇబ్బంది పడుతున్నారని చెప్పినప్పుడు స్పందించకపోగా ఆ ఏఎస్పీ ఎవరు ఫోన్ చేయలే. ఒక గంట గంటన్నర చూసిన తర్వాత ఆయన స్వయంగా జలదంకి ఎస్ఐ గారికి మళ్ళీ ఫోన్ చేయడం జరిగింది. ఆ జలదంకి ఎస్ఐ గారు లేదండి క్రషర్లో ఉన్నారంట, మేము వెళ్తున్నాం, తీసుకొస్తాం, మేము రక్షిస్తామని చెప్పింది మాట వాస్తవం. అయితే ఇక్కడే జరిగింది అసలైన స్క్రీన్. నిజంగా రామ్ గోపాల్ వర్మ క్రైమ్ సినిమాల్లో కూడా ఇటువంటి ఉండవు. ఈ మధ్య వస్తున్న మలయాళం క్రైమ్ సినిమాల్లో కూడా ఇటువంటి సీన్లు ఉండవు. నిజంగా అక్కడే వీళ్ళు స్పందించారు. పోలీసుల అదుపులో ఉన్న వాళ్ళతోటి ముసుగులు లేకుండా కానీ కోర్టే చెబుతుంది అయితే వాళ్ళని మొహాలు చూపించబాకమని, కానీ వీళ్ళను మాత్రం నేరుగా వీళ్ళ మొహాలు చూపించి ఆ స్టేషన్లో కూర్చోబెట్టి మాట్లాడిస్తున్నారు. ఎక్కడైనా మీరు జరిగి మీడియాని అడుగుతా ఉన్నాను, ఎక్కడైనా ఇటువంటి సంఘటన మీరు చూశారా? ఎవరినైనా నిందితులు అని చెప్పబడే వాళ్ళని నేరుగా మీడియా చూపించిన పరిస్థితి ఉందా? లేకుండా వాళ్ళిద్దరిని చూపించడంలో అంతర్థమైంది, మీ అత్యుత్సాహం ఏంది? ఎక్కడ ఏం జరిగినా మీరు ఇస్తున్నారు ప్రతిపక్ష నాయకుల కంటే కూడా పోలీసు వారు సమాధానం. మొన్న తుమ్మలపేటలో చూస్తే వాళ్ళు ప్రశ్నించడం ఒకటి, అక్కడ కూడా మా పార్టీ అనుకున్న అత్యుత్సాహం పడిపోయినారు. తీరా చూస్తే వాళ్ళ పార్టీ వారు దాన్ని కప్పిపుచ్చేందుకు తుమ్మలపేటలో మా పార్టీ నాయకుల్ని పిలిచి ఏ పార్టీకి సంబంధం లేదని స్టేట్మెంట్ ఇవ్వమని ఇవ్వనన్నందుకు తెల్లారి వాళ్ళ మీద అక్రమ కేసు. ఏ పరిస్థితి కొనసాగుతుంది? ఇది మంచి సంస్కృతి కాదు. ఇటువంటి సంస్కృతిని ప్రోత్సహించడం మంచిది కాదు. మీరు నిజంగా అభివృద్ధిని కాంక్షించే వాళ్ళు, అభివృద్ధి గురించి చేసేవాళ్ళు అయితే ఈ ఇటువంటి ఒక సంస్కృతిని మానుకోండి. ప్రజలు చాలా అసహించుకుంటున్నారు కావాలో ఈ రాజకీయాలు. మేము చూస్తూ ఉన్నాం గత ముప్పై సంవత్సరాల నుంచి ఇటువంటి ఒక రాజకీయాన్ని మేము చూడలేదు. ఇటువంటి రాజకీయం మళ్ళీ రావాలనుకోని కూడా ఈ కావలి నియోజకవర్గ ప్రజలు కోరుకోవట్లేదు. మీ పార్టీలో ఉన్న ఒకరికొకరి గురించి మేము మాట్లాడాల్సిన అవసరం లే. మీది అది మీకు తెలుస్తానే ఉంది. మీ చుట్టూ ఒక చట్రం పెట్టేస్తున్నారు. ఎటు చూసినా ఎవరు జేబులో వాళ్ళు పెట్టుకున్నారు, ఎప్పుడు దొరికితే అప్పుడు అటనే దానికి. కానీ ఇది అది మేల్కోండి. ఎదుటి వాళ్ళ మీద చూస్తా అంటే ఏంది, మీ చుట్టూ ఉన్న రౌండ్ సర్కిల్లోంచి బయటకు వచ్చే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఇటువంటి ఒక తప్పుడు కేసులు పెడితే నిజంగా మీరు ప్రశ్నించే గొంతులను ఆపలేరు, మీ అక్రమాలని ఆపే ప్రయత్నం చేశారు. మొన్న జరిగిన స్కీములు, స్కాములు అన్నిటి మీద ఎవరైతే మా మాజీ శాసనసభ్యులు ప్రశ్నిస్తున్నారో మీరు దానికి రిప్లై ఇవ్వండి. రాజకీయంగా ఒక నాయకుడి యొక్క ఉద్దేశం ఏంటంటే ఎవరైనా ఆరోపణలు చేస్తారు, ప్రతిపక్షం ఉండేదే ఆరోపణలు చేసేదానికి, ప్రశ్నించేదానికి. ప్రతిపక్షం ప్రశ్నిస్తే గొంతుకు వస్తామంట. ప్రతిపక్షాన్ని ప్రశ్నించిన విధానాన్ని మీరు ఇది తప్పుగా, మీరు తప్పు అని ఆరోపిస్తున్నారు, ఇది ఒప్పు అని చెప్పండి. ఇది విఘ్నులైన కావలి ప్రజలందరూ కూడా హర్షిస్తారు. అది వదిలేసి మేము ప్రశ్నిస్తాం, విషయాన్ని బయటకు ఏదైతే అక్రమాలు వస్తాయంటే అసలు రాకుండానే కోసేస్తామంటే ఇది ఎక్కడ సంస్కృతి? ఇది చాలా సిగ్గుకరంగా ఉంది, చాలా బాధాకరంగా ఉంది. ఇటువంటి ఒక ప్రెస్ మీట్లో కూడా ఈరోజు మేము మాట్లాడాల్సి వస్తుందని కూడా మేము అనుకోలే. ఎందుకంటే ఇటువంటి ఒక ఒక పరిస్థితిని పునరావృతం కాకుండా ఈ అక్రమ కేసుల మీద మేము చట్టపరంగా ఏం తీసుకోవాలో, లీగల్గా మేము ఏమేమి యాక్షన్ తీసుకోవాలో, ఇది అవసరమైతే ఇటువంటి తప్పుడు కేసులు పెడుతున్న వారి మీద కూడా ఎవరైతే వీళ్ళు ఈరోజు ఈ తప్పుడు కేసులు ప్రోత్సహిస్తున్న వారు, పెడుతున్న వారి మీద కూడా మేము చట్టపరమైన చర్యలు తీసుకునేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము కూడా చట్టానికి అనుగుణంగా లోబడే వీటిలన్నిటి మీద పోరాటం చేస్తామని చెప్పి ప్రజల పక్షాన మీ అందరూ కూడా తెలియజేస్తాం.
ప్రతాప్ రెడ్డి గారిని రాజకీయాల్లో నుంచి లేకుండా చేసేదానికి పెద్ద పెద్ద కుట్రలే జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మా సోషల్ మీడియాలో వర్క్ చేసే వేణు, ఒక ఫోటోగ్రాఫరు పోయి కొన్ని విజువల్స్ తీస్తే మీకు అది తప్పు అనిపిస్తే అది తీసుకొని పోయి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పండి. మీరు వాళ్ళని విజువల్స్ తీసుకొని వస్తూ ఉంటే కారుతో గుద్ది ఒక హత్యా ప్రయత్నం చేసి వాళ్ళ మీద వాళ్ళని అది కప్పిచ్చేదానికి వాళ్ళ దగ్గర ఏదో మరణాయుధాలు ఉన్నాయని చెప్పి ఒక సృష్టి చేసి దాన్ని ప్రతాప్ రెడ్డి గారికి అంటగట్టి ఆయన ఏదో కొట్లాటకు బొమ్మన్నాడు, వీళ్ళు పోయినట్టుగా ఒక చిత్రీకరణ చేయడం జరిగింది. మిత్రులారా, ప్రతాప్ రెడ్డి గారు కానీ కావల్లో మా పార్టీ లీడర్లు, ప్రతాప్ రెడ్డి గారితో తిరిగే ప్రతి పార్టీ లీడర్ కానీ అందరూ ప్రిపేర్ అయి ఉన్నారు ఈ కేసులకు కానీ మీరు కేసులు పెడతారని ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎదుటోళ్ళ మీద కేసులు పెడితేనే వాడు నాయకుడు అనే పరిస్థితి ముఖ్యమంత్రి కాడి నుంచి మినిస్టర్ల దాకా ఎమ్మెల్యేల దాకా ఉంది అది. కాబట్టి పార్టీలో తిరుగుతున్నామంటే కేసులకు అందరం భయపడకుండా తిరిగే వాళ్ళమే, కేసులు పెడతారని తెలిసే తిరిగే వాళ్ళమే. ప్రతాప్ రెడ్డి గారికి కూడా తెలుసు, ప్రతాప్ రెడ్డి గారు కూడా ప్రిపేర్ అయి ఉన్నారు. మీరు ఎప్పుడు మాట్లాడినా ఎప్పుడైనా కేసులు పెడతారని తెలుసు. సామాన్యులు వాళ్ళు వర్క్ చేసేవాళ్ళు, పదిహేను వేల రూపాయల జీతానికి పనిచేసే వేణు, ఇద్దరు చిన్న పిల్లలు, అట్లాంటి వాళ్ళ మీద కూడా మీరు ఇటువంటి దుర్మార్గపు కేసులు పెట్టి వాళ్ళని చిత్రహింసలు పాలు చేయడం అంటే ఎంతవరకు న్యాయం? ముప్పై వేలతో గెలిచిన మీ ఎమ్మెల్యేలు గారు కానీ, మీ ముప్పై వేలతో గెలిచిన ఈ నియోజకవర్గంలో ముప్పై వేలతో గెలిచిన తెలుగుదేశం పార్టీ ఇటువంటి పేదోళ్ళ మీద ఇటువంటి అక్రమమైన కేసులు పెట్టి మా మీద పెట్టండి, ఎట్టా పెట్టారో పెడుతున్నారు, పెట్టమని కూడా చెప్తానే ఉన్నాం, మేము ప్రిపేర్ అయి ఉన్నాం.
గుంట నక్కలు అనమాట అవి. ఆ గుంట నక్కలు ఏడా చేరతాయి ఆడా చేరుతూ ఉంటాయి. ఆడ కూర్చొని వాళ్ళే కింద పడతారు, పైన పడతారు, కొత్త కొత్తగా నటనలు చేపిస్తూ ఉన్నారు. ఆ కోణాలన్నీ మా దగ్గర లేవు. అక్కడ మీరు ఒకటి గమనించాలి, ఫస్ట్ టీడీపీ వాళ్ళు ఎవరు పెద్దగా ఎవరు మాట్లాడాల. అక్కడ మాట్లాడింది ఎవరంటే ఏడున్న గుంట నక్కలు, ఏ నుంచి కాగితాలు ఎత్తుకోపోయి ఇప్పుడు మా అన్న వాళ్ళు అందరూ చెప్పినట్టు తిరుపతి వెళ్ళి దర్శనాలు చేయించుకొని గుండెలు చేయించుకొచ్చారు చూసారా, ఆ బ్యాచ్ అనమాట. వాళ్ళే కింద పడటం పైన పడటం, మళ్ళీ రేపు మళ్ళీ ఆడికి వస్తారు. ఈసారి వస్తే ఏడదంతే ఏడ పోయి పడతారో కూడా తెలియదు వాళ్ళు అయితే. మన దాకా గమ్ముకున్నామేమో కానీ ఇంకా అంతా చూస్తా కూర్చోలేం. ఈ నటనలు ఇవన్నీ చూసేశారు. అక్కడ కూడా ఏంటంటే మీరు కూడా తెలుసుకోండి.
అతను ఎవరో పాపం అల్లూరు ఆ యొక్క డ్రోన్ కెమెరా మీద వచ్చినటువంటి అతను ఏదో జీతగాడు అతను వచ్చాడు. అంతేగాని దానికి ఇంత దూరం అల్లటం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళు అక్కడ స్పాట్లో ఏదో ఉన్నారని వీడియో తీస్తున్నారని అది ఎక్కడికి ఏమవుతుందని చెప్పి దాన్ని అంతవరకే కానీ వేరే విషయం ఏం కాదు. కావిల్లో ఈ లేనిపోని సంస్కృతిని తీసుకొచ్చి చాలా విడ్డూరంగా మాట్లాడుతూ ఉన్నారు. అక్కడ తుమ్మలపేటలో కూడా ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది. తుమ్మలపేటలో ఉన్నటువంటి శిలాఫలకాన్ని బాలుకొట్టింది ఎవరు అనేది ఆయనకే తెలుసు, కావలి పట్ల ప్రజలు తెలుసు, తుమ్మలపేట వాస్తవులు తెలుసు, అందరూ తెలుసు. ఆ స్థలం ఎవరిది, ఆ ఏరియాలో ఎవరు ఉన్నారు, ఎక్కడ ఏం చేస్తున్నారు, ఈయన ఎక్కడో ఢిల్లీలో ఉన్నాడు, వీళ్ళందరూ ఢిల్లీలో ఉన్నారు.
ఎల్లకాలం రాజకీయము అధికారం మీకే ఉంటుందని ఏమన్నా మీకు ఆలోచన ఉంటుందా? ఎప్పుడూ ఉండదు. ఏంటంటే నీటి బుడగ లాంటిది రాజకీయ అధికారం అనేది. ఈ రోజు మీదుండొచ్చు, రేపు మాకు రావచ్చు. మా అవకాశం వచ్చినప్పుడు కూడా మేము చూపిస్తాం. ఇంతకాలము పోనీలే పోనీలే అనేటువంటి ఉద్దేశంతో ఉన్నటువంటి మేము ఈ రోజు మీరు చేసిందే రేపు మేము చేయకూడదు అనేది ఏం లేదు కదా. ఎందుకంటే ఎల్లకాలం గమ్ముగా కూర్చునేటటువంటి తత్వము ఇక మానుకోవాలి. మా సోదరులందరికీ కూడా నేను అదే చెప్తున్నాను. రాబో రాజకీయంలో జాలి, దయ, కరుణ అనే మనం ఇంతకాలం మనం పాటించాం కాబట్టి ఈ రోజు మన నాయకులు నమ్ముకున్నటువంటి చిన్న చితక వాళ్ళని కూడా ఎంతో ఇబ్బంది పెడుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ఇకనైనా తెలుసుకోండి. ఎల్లకాలం రాజకీయము అధికారం మీకే కాదండి, మాకు వస్తుంది, మా టైం కూడా వస్తుంది. అప్పుడు మేమంటే ఏందో కూడా మీకు చూపిస్తాము. సినిమా చూపిస్తారంట జగన్ గారని. సినిమా అంటే ఎందుకు చూపిము?
ఏమి ఇప్పుడు మీరు చూపించే సినిమా కదా, రక్త చరిత్ర కంటే ఘోరంగా ఉంది వీళ్ళు చూపించేది. కాబట్టి మాకు అవకాశం ఉంటుంది, మాకు అధికారం వస్తుంది, అప్పుడు మేమేంటో మేము చూపిస్తాము. కానీ మా పార్టీ మా పార్టీ మాకు నేర్పించినటువంటి క్రమశిక్షణతోటి మీ అంత అరాచకాలు మేము చేయలేము. ఏదైనా సరే మా యొక్క నియోజకవర్గం ప్రజల కోసమే మేము పాటుపడతాము.